ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ప్రశ్న చాలా మంచి ప్రశ్న అండి. భాగవతం ముందు చదవాలా, భగవద్గీత ముందు చదవాలా? ఇప్పుడు మీరు చూస్తే చాలామంది భగవద్గీత చదువుతారు, చాలా తక్కువ మంది భాగవతం చదువుతారు కదా. దీని గురించి చెప్పుకోవాలంటే ఇప్పుడు నాకు ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఒక స్నేహితుడు వచ్చి చిన్ననాటి స్నేహితుడు. చిన్నప్పటి నుంచి అంటే నిక్కరేసుకునే సమయం నుంచి మేమిద్దరం ఒకరంటే ఒకరు చాలా ఇష్టం, ప్రాణ స్నేహితుల్లాగా ఉన్నాం. ఒకే కంచంలో భోంచేసాం. ఒకసారి నా డ్రెస్ వాడేసుకున్నాడు, ఇంకోసారి వాడి డ్రెస్ నేను వేసుకున్నాను. ఇద్దరు అన్నీ షేర్ చేసుకున్నాం. అలాగే ఒకే కాలేజీలో చదువుకుంటూ వచ్చాం. తర్వాత ఇద్దరు ఒక కంపెనీలో పనిచేసాం. తర్వాత తను ఒక ఎంటర్ప్రెనర్, ఒక కంపెనీని ఎస్టాబ్లిష్ చేసి కొన్ని వందల మందికి జాబ్ ఇచ్చి వాళ్ళని మోటివేట్ చేస్తున్నాడు. తర్వాత నాకు ఒక వయసు వచ్చిన తర్వాత ఒక ఫార్టీ ఇయర్స్లో నాకు ఇంకొక స్నేహితుడు పరిచయం అయ్యాడు. తన గురించి నాకు అంతకుముందు తెలియదు. ఫార్టీ ఇయర్స్లో పరిచయం అయ్యాడు, చాలా మంచి స్నేహితుడే. కానీ చిన్నప్పటి నుంచి అతనితో నాకు ఏ అనుబంధం నాకు లేదు కదా. అందువల్ల ఒకతను నాకు చిన్ననాటి స్నేహితుడు, మరొకతను నాకు స్నేహితుడు. ఇప్పుడు మీరు చెప్పండి, ఎవరితో నాకు ఎక్కువ క్లోజ్నెస్, చనువు ఉంటుంది? రేపు నాకు ఏదో చాలా అవసరం ఉంది, నా మనసు విప్పి చెప్పుకోవాలి అంటే నేను చిన్ననాటి స్నేహితుడికి చెప్తానా, లేకుంటే స్నేహితుడికి చెప్పుకుంటానా? స్నేహితుడు గొప్పవాడే, ఈ స్నేహితుడు కూడా గొప్పవాడే, కానీ చిన్ననాటి స్నేహితుడితో ఉన్న అనుబంధం అనేది ఈ స్నేహితుడితో నాకు ఉండదు, అవునా? అలాగే ఇప్పుడు మీకు భగవద్గీత అంటే ఎవరు? శ్రీకృష్ణ భగవానుడు కదా. ఇప్పుడు కృష్ణుడు మీకు చిన్ననాటి స్నేహితుడుగా, ప్రాణ స్నేహితుడుగా కావాలా, లేకుంటే స్నేహితుడుగా కావాలా అన్నది మీరు నిర్ణయించుకోవాలి. మీకు నాకు స్నేహితుడుగా ఉంటే చాలు కృష్ణుడు అనుకోండి, అంటే చిన్నప్పటి నుంచి అసలు ఎవరో కృష్ణుడు తెలియదు మీకు, కృష్ణుడి యొక్క గొప్పతనం తెలియదు, ఏమీ తెలియదు. ఒక వయసు వచ్చిన తర్వాత కృష్ణుడు ఒక అర్జునుడికి భగవద్గీత చెప్పేశాడు, మీకు అలా కృష్ణుడు ఊహించుకుంటున్నారు మీరు కదా. లేదు, భాగవతం చదివారు ముందు. భాగవతం ఎప్పుడైతే మీరు చదివారో చిన్న బాలకృష్ణుడి దగ్గర నుంచి మీకు అర్థమైపోతుంది కృష్ణుడు ఎటువంటి వాడు. పుట్టినప్పటి నుంచి కృష్ణ భగవాను గురించి మీకు తెలుస్తూ వస్తుంది, తెలుస్తూ వస్తుంది. మీ మధ్య ఒక అను అనుబంధం ఏర్పడుతుంది, మీ మధ్య ఒక స్నేహం ఏర్పడుతుంది, ఒక చిన్ననాటి స్నేహం వస్తుంది, ఒక ప్రాణ స్నేహితుడికి వస్తాడు. అప్పుడు ఆ ప్రాణ స్నేహితుడు, ఆ చిన్ననాటి స్నేహితుడు భగవద్గీత చెప్తాడు. ఇప్పుడు చెప్పండి, మీకు ఏది కావాలి? చిన్ననాటి స్నేహితుడిగా కృష్ణ భగవానుడు కావాలా, స్నేహితుడిగా కృష్ణ భగవానుడు కావాలా? ఇది మీరు అర్థం చేసుకున్నారంటే, ఈ డిఫరెన్స్ మీకు అర్థమైందంటే మీరు ముందుగా భాగవతం చదువుతారు. భాగవతం చదివి కృష్ణ భగవాన్ని మీరు చిన్ననాటి స్నేహితుని చేసుకుంటారు. ఆ తర్వాత భగవద్గీతకు వచ్చి కృష్ణుడి యొక్క ఉపదేశం వింటే అప్పుడు గర్వంగా కురుక్షేత్రంలో అంతమంది ముందు నిలబడి అర్జునుడికి గీతోపదేశం చేసిన నా ప్రాణ స్నేహితుడు, నా చిన్ననాటి స్నేహితుడిని కృష్ణుని చూసి ఎంత మురిసిపోతానంటే, కృష్ణయ్య నీతో కదా నేను చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దవాడినయ్యాను, ఆహా ఎంత బాగా చెప్తున్నావు, నాకు మోక్షం ఇవ్వడానికి కూడా నువ్వు నా స్నేహితుడు అయ్యి నాకు మోక్షాన్ని ఇవ్వడానికి కూడా ఒక మార్గం చూపిస్తున్నావే కృష్ణయ్య అని కృష్ణుడితో మన అనుబంధం ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఆనంద సాగరంలో మనం ఆ రోజు గోపికలు ఎంత ఆనందంతో ఉండిపోయారో అదే ఆనందాన్ని మనం కూడా పొందుతాం.
అందుకే భాగవతం చదివి భగవంతునితో ఒక మంచి స్నేహం ఏర్పడిన తర్వాత భగవద్గీతకు వస్తే ఉండే ఆనందం అంతా ఇంత అది నేను వర్ణించలేను. ఎందుకంటే భగవంతునికి భక్తుడికి మధ్య ఉన్న బంధం అయితే ఉందో, ఆ స్నేహితుల మధ్య ఉన్న బంధం ఏదో ఉందో అది తెలుసుకోవాలి అంటే మనం దాన్ని అనుభవించాల్సిందే. ఇదండి ఈ ప్రశ్నకు జవాబు. ఓం నమో వెంకటేశాయ.